హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియోస్ తప్పకుండా చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, అట్ the sub subscribe చేయండి. మీరందరూ ప్రోత్సహిస్తేనే నేను మంచి వీడియో చేయగలుగుతాను. ఇప్పుడు రీసెంట్గా కాదండి, ద గత పదేళ్ల నుంచి కూడా జరుగుతున్నది ఏంటంటే అమ్మాయిల పెళ్ళిళ్ళండి. ఎంత వయసు వచ్చినా సరేనండి, అమ్మాయి కొంచెం బాగుందనుకోండి, అమ్మాయి బాగుంటే ఏమంటారో తెలుసా, పెళ్లి సంబంధం పంపించినప్పుడు మా అమ్మాయి బాగుంటుందండి, అబ్బాయి అందంగా ఉండాలండి అంటారు. సరే, అమ్మాయి అందంగా ఉంది కదా, అబ్బాయిని పంపిద్దామని పంపించామనుకోండి, అబ్బాయి బాగానే ఉన్నాడు కానండి, అబ్బాయి కే తక్కువగా ఉందండి యుఎస్లో అయితే, ఇక్కడైతే శాలరీ తక్కువగా ఉందండి. ఓకే అమ్మ, మంచి శాలరీ ఉండి అబ్బాయిని పంపిస్తాం అన్నాం అనుకోండి, మా అందంగా ఉన్నాడండి, శాలరీ బాగానే ఉందండి, కానీ వెనకాల ఆస్తులు లేకపోతే ఎట్లాగండి? కాదమ్మా, మీరే కదా ఫస్ట్ అందం అన్నారు, అందం చూపించాము, తర్వాత ఇప్పుడు కే అంటున్నారు, శాలరీ కూడా బాగుంది, మరి ఇప్పుడు ఏమైందంటే లేదండి అసలు ఆస్తి లేకపోతే ఎట్లాగండి అని. ఓకేనండి, ఆస్తి అందం అన్నీ ఉంటే క్వాలిఫికేషన్స్ మంచి యూనివర్సిటీలో చదివిన అబ్బాయి ఉంటే పంపించండి. ఓకేనండి, మంచి యూనివర్సిటీ అంటే ఒకటి విడిస్తే ఒకటి తల్లిదండ్రుల కోరికలండి విపరీతంగా పెరిగినాయండి, విపరీతం. అసలు ముందు ఆడపిల్లలు అడుగుతున్నారా లేదా అనేది మనకు తెలియదు కానండి, తల్లిదండ్రులు మాత్రం విపరీతమైన కోరికలు పెరిగినాయండి. ఇప్పుడు చక్కగా ఒక అందమైన అమ్మాయికి మంచి బుద్ధిమంతుడైన అబ్బాయి రావాలి, బుద్ధిమంతు అడే అబ్బాయి అయితే మన పిల్లల్ని రేపొద్దున బాగా చూసుకుంటాడు, ఈ ఆలోచన అసలు ఎవరికి లేదండి. ఆ తర్వాత డైవర్స్ అయినా కూడా వాళ్ళు పెద్దగా ఫీల్ అవ్వట్లేదండి. ఆ అయితే అయితే ఏమవుతుంది, మా అమ్మాయి సంపాదించుకుంటుంది, ఆర్థికంగా స్థిరపడింది కదా, ఏంటి అయ్యి ఒక పెళ్లి కాదు రెండు పెళ్ళి అంటే మనమండి మన కల్చర్ను మర్చిపోయి అమెరికన్ కల్చర్ని అలవాటు చేసుకొని, ఇతర దేశాల కల్చర్లను అలవాటు చేసుకొని విడాకులైనా పెద్ద బాధ ఏముందండి. ఇక్కడంటే విడాకుల గురించి మాట్లాడతారు, అమెరికాలో మాట్లాడరు కదండి. ఇలా మాట్లాడుతున్నారండి తల్లిదండ్రులు. అమ్మాయిల తల్లిదండ్రులకు ఒకటేనండి మనం అందరం చెప్పాల్సింది, ఎంత ఎంత విపరీతమైన పోకడలు అవసరం లేదండి అమ్మాయిలకి. ఇంతనండి మరీ ఎంత ఇప్పుడు అబ్బాయి అందంగా ఉండాలి, హైట్ వెయిట్ ఉండాలి, మంచిగా ఉండాలి, తర్వాత మంచి శాలరీలో ఉండాలి, వెనకాల మంచి ప్రాపర్టీస్ ఉండాలి, ఎక్కువ ఆడపడుచులు వద్దు, ఎక్కువ మరుదులు వద్దు, అసలు ఎవరు వద్దు, అత్త మామ లేకపోతే ఇంకా బెటరు, కాదు ఉంటే వాళ్ళు ఎట్లా వాళ్ళ వాళ్ళు ఆస్తి చెప్పేటప్పుడు కూడా అండి మనం ఎలా చెప్పాలంటే అబ్బాయి ప్రాపర్టీ ఎంత అనేది వివరంగా చెప్పాలంటండి. మనం ఒక్కడున్నా సరే అబ్బాయి ప్రాపర్టీ అదేంటమ్మా ఉన్నది ఒక్కడే కదా, వాళ్ళే ఇస్తారు కదండి, అలా ఎలాగండి మాకు అబ్బాయి ప్రాపర్టీ ఏమో ఆ తర్వాత అంటే వాళ్ళు ఎవరమ్మా మరి అతని కన్నాళ్ళు కదా, వాళ్ళని చూడొద్దా అంటే అవన్నీ మాకు అనవసరం అండి. అబ్బాయి ప్రాపర్టీ ఖచ్చితంగా ఫిక్స్డ్గా మీరు చెప్పాలి మాకు, చెప్పకపోతే మాకు కష్టం, ఒక్కడైనా సరే మాకు ఆస్తి ఉందని చెప్పాలి మీరు. ఓకే అమ్మ, ఇలా ఎందుకు పెరుగుతున్నాయి ఈ పెడధోరణులు అనేది ఆలోచిస్తే మనిషి కోరిక.
ఏమండి, అసలు ఎన్నేళ్ళు ఉంటామో ఎన్నేళ్ళు జీవిస్తామో అనేది ఆలోచించకుండా పిల్లలు ఎంత అందమైన జీవితం పోషించాలి, ఎంత అందమైన జీవితంలోకి వెళ్ళాలి, ఒక ఇల్లు ఎలా ఏర్పడాలి, వాళ్ళ పిల్లలు ఎంత బాగా, వాల్యూస్ లేని జీవితాలని మీ పిల్లలకు మీరు ఎందుకు ఇస్తున్నారు? అసలు విలువలు కదా ఉండాల్సింది. ఉన్నంతసేపు ఎంతసేపు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు పెత్తనం ఎక్కువ, అత్తమామలు వద్దు. అయితే వాళ్ళకి ఒక కొడుకో ఇద్దరు కొడుకులో కదా, మరి వాళ్ళు కూడా కొడుకుని మీద, వాడు కొడుకుని చూసుకోవాలి కదా, కొడుకు మీదే కదా వాళ్ళ ప్రేమ. ఆహా వద్దండి, మేమే ఎంటర్ అయిపోతాం, అమ్మాయి దా అమ్మాయి కాపురంలోకి మేమే ఎంటర్ అయిపోతాం, అక్కడ మేమే మేమే నిర్దేశిస్తాం అల్లుడు ఏ టైంకి రావాలి, ఎల్లుడు ఏ టైంకి పోవాలి, అల్లుడు ఏం సమకూర్చాలి అనేది వీళ్ళే ఎంటర్ అయిపోతారటండి. అసలు ఇది ఎక్కడా పిల్ల ధోరణులండి. అసలు మంచిగా అమ్మాయికి ఒక మంచి మొగుడిని తెద్దాము, ఇది కాదాక అసలు కనీసం బేసిక్ సెన్స్ లేని అమ్మాయిలు కూడానండి ఇవాళ ఎంత కోరికలోనండి, ఎంత కోరికలు. మరీ కొన్ని ఎస్పెషల్లీ ఓసీ క్యాస్ట్లోనండి విపరీతమైన ధోరణులు అయిపోయినాయండి. అసలు ఈ అమ్మాయిల మనస్తత్వాలు, ముఖ్యంగా తల్లిదండ్రుల మనస్తత్వాలు మారకపోతే మాత్రం చాలా కష్టమండి ఈ పెళ్ళిళ్ళు. అసలు పిల్లలకి మంచి అందమైన జీవితం జీవితం ఇవ్వాలి, వాళ్ళకు మంచి లైఫ్ని ఇవ్వాలి, మంచి హస్బెండ్ని ఇవ్వాలి, రేపు పొద్దున వాళ్ళ కడుపున పిల్లలు పుడితే వాళ్ళు బాగుండాలి, ఇది కాదండి కోరిక. అసలు ముందు వాళ్ళు పిల్లకి ఎన్నేళ్ళైనా పెళ్ళిళ్ళు చేయకుండా అలా ఉంచేసి, ఎన్నేళ్ళు అయితే ఏంటండి, ఏం కాదండి. అసలు పిల్లలు పుట్టకపోయినా కూడా ఎనభై నాలుగు, ఎనభై మూడు, ఎనభై పిల్లలు కూడా, పంతొమ్మిది వందల ఎనభై పిల్లలు కూడా ఆడపిల్లలు అలా ఉంచుతున్నారు తల్లిదండ్రులు అంటే అసలు ఆశ్చర్యం అండి. అసలు తొంభై పిల్లలు కూడా మాకు యుఎస్ మ్యాచ్లు కావాలి, ఎట్లా వస్తారమ్మా యుఎస్ మ్యాచ్లు, మీరు అంత బాగాలేరు కదా మరి ఎలాగా అంటే, అవన్నీ మాకు అనవసరం అండి, మాకు ఇప్పుడు అమెరికా మ్యాచే కావాలి. తల్లిదండ్రులు కూడా అండి పిల్లలకు చెప్పలేక చేతులు ఎత్తేస్తున్నారండి. కాబట్టి ఇవన్నీ మారాలండి. మనుషులు మారకపోతే ఈ పెళ్ళిళ్ళు చేయటం చాలా కష్టమండి. ముందు మీ బిడ్డలకు మీరు విలువలు నేర్చుకోండి, మీరు విలువలుగా ఉండండి ఫస్ట్. మీరు విలువలు ఉంటే మీ బిడ్డలకు చెప్పగలుగుతారు. మీ దగ్గర తల్లిదండ్రుల దగ్గరే విలువలు లేనప్పుడు పిల్లలకి ఏం చెప్పగలుగుతారు? దయచేసి ఇది తప్పుగా అర్థం చేసుకోకండి. చక్కటి జీవితాలను మీ బిడ్డలకు ఇవ్వాలి. ఆడపిల్లలకంటే ఇన్ టైంలో మ్యారేజ్ చేసేయండి, ఇన్ టైంలో పిల్లలు పుట్టేటట్టు చూసుకోండి. ఇన్ టైంలో వాళ్ళు మీరు ఎంత బాగా చదివించారో ఆ అమ్మాయిని ఎంత అందమైన జీవితంలో పంపాలని మీరు ఇవ్వాలనుకున్నారు, ఈ కోరికలు తగ్గించుకుంటే డెఫినెట్గా మీ అమ్మాయి జీవితం అందంగా ఉంటుందండి. మీరు తల్లిదండ్రులుగా ఇది ఒక్కటి మాత్రం ఆలోచించి పిల్లల్ని సరైన టైంలో సరైన పెళ్ళిళ్ళు చేసి సరిగ్గా నిర్ణయించండి. బుద్ధిమంతుడైతే ఒకటండి, మీ అల్లుడు బుద్ధిమంతుడైతే మీ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. ఈ ఒక్కటి నిర్ణయించుకొని మీరు చక్కటి మ్యారేజెస్కి వెళ్ళండి. అంతేగాని బిడ్డల పెళ్ళిళ్ళు లేట్ చేసుకొని ఆగం చేయొద్దండి వాళ్ళ జీవితాలు. ఇది మాత్రం నా పర్సనల్ రిక్వెస్ట్ అండి. అందరిని ఎవరిని ఇందులో నొప్పించాలని, ఎవరిని బాధ పెట్టాలనే విషయం కాదండి. మారాలి, చిన్న మార్పన్నా వస్తే పిల్లల జీవితాలు బాగుంటాయి అనే ఉద్దేశం అండి. Thank you అండి. నా వీడియోని తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఎస్పెషల్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.